గురువు ధనస్సును చూస్తున్నాడు, ఆయన సొంత ఇంటినే చూసుకుంటున్నాడు అనుకుందాం. అక్కడ శని ఉండడం జరిగింది, శని భగవానుడు ఉండడం జరిగింది. అప్పుడు శనికి బలం పెరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే గురువర్గ రాశిని గురువు చూస్తున్నాడు, అక్కడ ఏ గ్రహం ఉన్నా సరే, అక్కడ శనివర్గ గ్రహం ఉన్నా గురువర్గ గ్రహం ఉన్నా సరే అక్కడ మాత్రం ఇంపాక్ట్ తగ్గదు. ఏ గ్రహం ఉన్నా గురుదృష్టి బాగా పనిచేస్తుంది. ఇప్పుడు శనిని తీసుకున్నాం కదా, మరి శని నక్షత్రాలు ఏమిటి అక్కడికి రావాలి. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర. ఈ నక్షత్రాల్లో కనుక ఏవైనా గ్రహాలు ఉంటే వాటికి ఏమైనా ఉపయోగం జరుగుతుందా? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. ఇది చాలామంది అంటే కొంతమంది అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు గురు దృష్టిల గురించి చాలా వీడియోలు చేశారు గురువు గారు, చాలా బాగుంది, మాకు సందేహము. నేను ఎప్పుడూ కూడా ఏమైనా కామెంట్ పెడితే దాన్ని, లేదా ఒక క్వశ్చన్ నన్ను అడిగినా, నాకు ఫోన్ చేసినప్పుడు, జాతకాలు మాట్లాడినప్పుడు ఏవో కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు కదా, ఇది ఎలా చెప్పండి, తర్వాత దీని గురించి చెప్పండి, దీని గురించి చెప్పండి అని. అందులో భాగంగా నేను వీడియో క్రియేట్ చేసుకుంటాను, నాకు ఒక కంటెంట్ వస్తుంది కదా, అది నా స్వార్థం అనుకోండి. నేను చాలాసార్లు చెప్పాను, ప్రతి మనిషికి ఒక స్వార్థం ఉంటుంది కదా. స్వార్థం లేని మనిషి జీవితంలో అసలు ఎవరు ఉండరు. ఏ యుగంలో కూడా స్వార్థం లేని మనుషులు ఉండరు, అది సహజం అది. సరే, ఇప్పుడు ఏంటంటే గురు దృష్టి గురించి మనం మాట్లాడుకున్నాం. ఫైన్, బాగుంది, చాలా మంచి ప్రశ్న, దానికి సంబంధించిన వీడియో ఇది. ఇప్పుడు గురువు ఒక గ్రహాన్ని చూస్తున్నప్పుడు గురుదృష్టి పడింది ఆ గ్రహం మీద. ఈ గురుదృష్టి అనేది ఎక్కడ బలంగా ఉంటుందని చెప్పుకున్నాము? గురువర్గ రాసుల మీద ఎక్కువగా బలంగా ఉంటుంది అని చెప్పుకున్నాము. శనివర్గ రాసుల కంటే కూడా, అంటే మేషము అంతే కదా. గురువర్గ రాశులు అంటే ఏంటి? కుజుడు, మేషము, వృశ్చికము, తర్వాత చంద్రుడు కర్కాటకము, రవి సింహము, ఏమండి, తర్వాత గురువు ధనస్సు, మీనము. వీటి మీద గురువు యొక్క దృష్టి చాలా ఎక్కువ ఉంటుంది మిగతా శనివర్గ రాశుల కంటే కూడా. ఇప్పుడు ఏంటంటే గురువర్గ రాశుల మీద పడింది గురు దృష్టి అనుకుందాం, చాలా మంచిది. శనివర్గ రాశుల మీద పడింది, అక్కడ కూడా గ్రహాలు ఉన్నాయి, ఓకే. ఇక్కడ అది కాదు పాయింట్. ఏంటి అంటే మెయిన్ గురువర్గ రాశుల మీద ఎక్కువ తీసుకోవాలి. శనివర్గ రాశుల మీద ఇంపాక్ట్ లేదు అంటే కనుక అక్కడ ఏ గ్రహాలు ఉన్నా గురువు యొక్క దృష్టి ఆ గ్రహాల మీద అంత ప్రభావం చూపించవు. అందుకని శనివర్గ రాశులు పక్కన పెట్టేసేయండి. ఇక్కడ ఈ కంటెంట్లో గురువర్గ రాశులనే తీసుకోండి. మేష వృశ్చికము, కన్ఫ్యూజ్ అవ్వకండి. అసలు మేషం నేనే కన్ఫ్యూజ్ చేస్తున్నాను అనుకుంటున్నాను. మేషం, వృశ్చికం, కర్కాటకం, సింహం, ధనస్సు, మీనం. ఇప్పుడు ఈ రాశులు తీసుకోండి అంతే. ఇప్పుడు ఈ రాశుల్లో గ్రహాలు ఉండి గురుదృష్టి ఉంది అనుకుందాం. ఆ గ్రహాలకి చాలా మంచిది, ఫైన్, చాలా బాగుంది. అసలు నెక్స్ట్ కంటెంట్ ఏంటి అంటే, ఇప్పుడు గురువు గురువర్గ రాశిలోనే ఒక గ్రహాన్ని చూస్తోంది అనుకుందాం. ఎగ్జాంపుల్స్ తీసుకుంటే మనకు అర్థమవుతుంది. ఉదాహరణ తీసుకుందాం. ఉదాహరణకి గురువర్గ రాశినే గురువు చూస్తున్నాడు అనుకుందాము. అక్కడ ఏదైనా గ్రహం ఉన్నవ్వండి, అక్కడ శనివర్గ గ్రహం ఉన్నా గురువర్గ గ్రహం ఉన్నా, ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి. ఇప్పుడు క్లారిటీ వస్తుంది. గురువు ధనస్సును చూస్తున్నాడు, ఆయన సొంత ఇంటినే చూసుకుంటున్నాడు అనుకుందాం. అక్కడ శని ఉండడం జరిగింది, శని భగవానుడు ఉండడం జరిగింది. అప్పుడు శనికి బలం పెరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే గురువర్గ రాశిని గురువు చూస్తున్నాడు, అక్కడ ఏ గ్రహం ఉన్నా సరే, అక్కడ శనివర్గ గ్రహం ఉన్నా గురువర్గ గ్రహం ఉన్నా సరే, అక్కడ మాత్రం ఇంపాక్ట్ తగ్గదు. ఏ గ్రహం ఉన్నా గురుదృష్టి బాగా పనిచేస్తుంది. ఇప్పుడు శనిని తీసుకున్నాం కదా, మరి శని నక్షత్రాలు ఏమిటి? అక్కడికి రావాలి. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర. ఈ నక్షత్రాల్లో కనుక ఏవైనా గ్రహాలు ఉంటే వాటికి ఏమైనా ఉపయోగం జరుగుతుందా? ఎంత ఇంపార్టెంట్ పాయింటో చూడండి. ఇది నోట్ చేసేసుకోవాల్సిన పాయింట్, మీరు జాగ్రత్తగా వినండి. గురువు ధనస్సుని ఆయన సొంత ఇంటిని చూసుకుంటున్నాడు, చాలా బాగుంది. అక్కడ శని ఉండడం జరిగింది. అక్కడ ఏ గ్రహమైనా అవనివ్వండి, అక్కడ అనవసరం, శనివార గ్రహమా గురువార గ్రహమా, శనే ఉన్నారు అనుకుందాం, చాలా మంచిది శనికి. శని యొక్క ఆధిపత్యాలు ఏవైతే ఉంటాయో చాలా అద్భుతంగా ఉంటాయి. లగ్నాలు శనికి ఆధిపత్యాలు వస్తాయి కదా, ఏ లగ్నంలో పుడితే మీకు అప్పుడు మకర కుంభాలు ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూడండి, ఆధిపత్యాలు ఎక్సలెంట్గా ఉంటాయి. శనిగ్రహం యొక్క బలం పెరుగుతుంది గురుదృష్టి వలన. శని యొక్క ఆధిపత్యాలు పెరిగాయి, శని యొక్క కారక స్థానాలు కూడా బలపడ్డాయి. ఇవందరికీ తెలిసిందే. ఇప్పుడు అదంతా కాదు నేను మాట్లాడేది. శని యొక్క నక్షత్రాలు ఏంటి? పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర. ఇప్పుడు ఆ నక్షత్రాలు ఏమైనా గ్రహాలు ఉంటే అది మంచిదేనా? ఎక్సలెంట్. ఒక గ్రహాన్ని గురువు చూస్తున్నప్పుడు ఆ గ్రహం యొక్క నక్షత్రాల్లో ఏవైనా గ్రహాలు ఉన్నట్లయితే ఆ గ్రహాలు కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. ఇది జ్యోతిష్య శాస్త్రంలో చాలా మేజర్ పాయింట్, ఇది మనం నేర్చుకోవాల్సిన పాయింట్.
క్లారిటీ వచ్చిందండి. ఇప్పుడు ఇదే ఎగ్జాంపుల్ చెప్పుకుని వెళ్ళిపోదాం మనం. ఈ గురువు శనిని చూస్తున్నాడు, అది పంచమ దృష్ట, సప్తమ దృష్ట, భాగ్య దృష్ట ఏదైనా అవనివ్వండి, శనిని చూడడం జరుగుతుంది. శని యొక్క నక్షత్రాల్లో గ్రహాలు ఉన్నాయి. మరలా అక్కడ కూడా గురువర్గ గ్రహాలు ఉన్నాయా లేదా శనివర్గ గ్రహాలు ఉన్నాయా అన్నది పక్కన పెట్టేసేయండి. శనివర్గ గ్రహాలు ఉంటే చాలా మంచిది, గురువర్గ గ్రహాల కంటే కూడా. ఉన్నప్పుడు ఇప్పుడు ఆ నక్షత్రాల్లో ఏవైతే గ్రహాలు ఉన్నాయో వాటి యొక్క ఆధిపత్యాలకు కూడా బలం పెరుగుతుందండి. ఇక్కడ శనికి ఆధిపత్యాలు పెరిగాయి, శని ఆధిపత్యాలకి బలం పెరిగింది అనుకున్నాం. శని నక్షత్రాల్లో ఉన్న గ్రహాలకు కూడా వాటి యొక్క ఆధిపత్యాలు ఏవైతే వచ్చాయో లగ్నాత్తు ఆధిపత్యాలకు కూడా బలం పెరుగుతుంది. చూడండి, ఆ గ్రహాలు కూడా మంచి చేస్తాయి. ముఖ్యంగా ఇక్కడ గ్రహం మంచి చేయడం కంటే కూడా గ్రహం యొక్క ఆధిపత్యాలు ఏవైతే ఉన్నాయో అవి బాగా పనిచేస్తాయి మీకు. ఉదాహరణకి శని నక్షత్రంలో ఏదైనా గ్రహం ఉన్నప్పుడు లగ్నాత్తు షష్టమాధిపత్యమే వచ్చిందో అనుకుందాం, వాళ్ళకి ఆరోగ్యం బాగుండడము, తర్వాత అప్పుల బాధ లేకుండా ఉండడము, ఉద్యోగంలో ఒక ప్రగతి, ఇవన్నీ ఉంటాయి. అదే సప్తమాధిపత్యం వచ్చిందనుకోండి, వైవాహిక జీవితం బాగుండడము, మీ యొక్క పార్ట్నర్షిప్ బిజినెస్ సక్సెస్ అవ్వడము. ఏ ఆధిపత్యం వస్తే ఆధిపత్యం యొక్క బలం పెరుగుతుంది. అక్కడ నెగిటివిటీ కాదు, బలం తీసుకోవాలి, బలం పెరుగుతుంది. అంత పవర్ఫుల్ గురుదృష్టి. ఇక్కడ గురువు గ్రహాన్ని చూస్తున్నాడు, ఆ గ్రహం బలం మనకు తెలుస్తుంది, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఆ గ్రహం యొక్క నక్షత్రాల్లో గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాల యొక్క ఆధిపత్యాలు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాయి ఇక్కడ. ఇది మెయిన్ పాయింట్ తెలుసుకోవాల్సింది మనం. క్లారిటీ వచ్చేసింది కదా అందరికీ. ఇక్కడ మేజర్గా తీసుకోవాల్సిన పాయింట్స్ ఇవి. ఉదాహరణకి మీ యొక్క గురువు గురువర్గ రాశుల్ని చూడాలి కాబట్టి మేషాన్ని చూస్తున్నాను అనుకుందాం. ఆ మేషంలో ఏదైనా గ్రహం తీసుకోండి, రవి ఉన్నాడు అనుకుందాం. పైగా అక్కడ ఉచ్చబెట్టాడు ఆయన. ఓకే, రవిని చూస్తున్నాడు గురువు. అప్పుడు రవికి బలం పెరుగుతుంది. మామూలుగానే ఉచ్చులో ఉన్నారు ఆయన, ఇంకా బలం పెరిగింది, బాగుంది. ఇప్పుడు రవి నక్షత్రాలు ఏంటో తీసుకుంటాం. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ. ఈ నక్షత్రాల్లో ఏమైనా గ్రహాలు ఉన్నప్పుడు వాటి యొక్క ఆధిపత్యాలు విపరీతమైన ఫలితాలు ఇస్తాయి. అసలే రవి ఉచ్చులో ఉన్నాడు, ఆ ఉచ్చు ఫలితాలు వచ్చేస్తాయి. అంటే ఉచ్చు ఫలితాలు ఎంత బలంగా ఉంటే ఆధిపత్యాల బలం కూడా అంతలా పెరుగుతుంది.
ఓకేనండి. ఇక్కడ ఇంకొకటి క్లారిటీ తీసుకోవాల్సింది ఏంటంటే, వాటి యొక్క ఆధిపత్యాలే కాకుండా ఆ గ్రహాల యొక్క బలం కూడా పెరుగుతుంది. గురుదృష్టి ఆ గ్రహం మీద ఎలా అవుతుందో నక్షత్రాల్లో ఉన్న గ్రహాల మీద కూడా ఉంటుంది. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మనం ఆధిపత్యాలకు ఇస్తాం. ఆధిపత్యం బలం పెరిగితే మంచిదే కదండి. ద్వితీయాధిపత్యం వచ్చిందనుకోండి, కుటుంబ సౌఖ్యం బాగుంటుంది, ధనయోగాలు ఉంటాయి, మీ వాక్కు బాగుంటుంది, అంతకంటే ఏం కావాలి? తృతీయాధిపత్యం వచ్చిందనుకోండి, మీ యొక్క షార్ట్ జర్నీస్, మీ సిబ్లింగ్స్తో రిలేషన్ చాలా బాగుంటుంది, మీ యొక్క కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది, సమాజంలో గుర్తింపు ఉంటుంది వాళ్ళకి. చతుర్థాధిపత్యం వచ్చిందనుకోండి, మంచి ఫాలోయింగ్ ఉంటుంది మీకు, మీ ఎర్లీ లైఫ్ అంతా కూడా చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ కూడా మంచి గుర్తింపు రావడము, రాజకీయాల్లో అంటే పలుకుబడి ఎలా ఉంటుందో ఆ పలుకుబడి ఉండడము, ఇవన్నీ. పంచమాధిపత్యం వచ్చిందంటే అదృష్టము, లక్ష్మీస్థానం, అది ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు. అక్కడ ఆధిపత్యం వస్తే ఆధిపత్యం యొక్క పాజిటివ్ రిజల్ట్స్ మీకు ఖచ్చితంగా వస్తాయి. ఎంత ఈజీ పాయింటో చూడండి ఇది, కానీ చాలా మేజర్ పాయింట్. ఒకే ఒక పాయింట్ చాలా మేజర్ పాయింట్ ఇది. ఓకేనండి. ఇప్పుడు మీ యొక్క గురువు గురువర్గ రాశులను కాకుండా శనివర్గ రాశులను చూస్తూ అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాల యొక్క నక్షత్రాల్లో ఏమైనా గ్రహాలు ఉంటే గురువు యొక్క ఎఫెక్టు అంత ఉండదు. ఎందుకంటే శనివర్గ రాశుల మీద గురువు యొక్క దృష్టి అంతగా పని చెయ్యదు. అప్పుడు శనివర్గ రాశుల మీదే గురువు చూస్తున్నాడు శనివర్గ రాశిని. అక్కడ గ్రహం, ఇక్కడ ఇంకొకటండి, గ్రహం ఖచ్చితంగా ఉండాలి, అప్పుడే కదా నక్షత్రాల్లో గ్రహాలు తీసుకుంటాము. గ్రహాలు లేవు అంటే కనుక ఇది వర్తించదు. గురువు చూస్తున్నప్పుడు ఒక రాశిని అక్కడ గ్రహాలు ఉండాలి, అది క్లారిటీ తీసుకోండి. సరే, ఇప్పుడు గురువు శనివర్గ రాశులను చూస్తున్నాడు అనుకుందాం, అక్కడ గ్రహం ఉందనుకుందాం. ఆ గ్రహం యొక్క నక్షత్రాల్లో గ్రహాలు ఉంటే గురువు ఇంపాక్ట్ ఉండదు ఆ నక్షత్రాల మీద. ఇది క్లారిటీ తీసుకోండి. అర్థమైందండి? గురువు యొక్క ఎఫెక్ట్, ఆధిపత్యాల బలం పెరగడం ఇవేవి కూడా జరగవు. ఇప్పుడు ఈ రెమెడీ దేనికి అంటే కనుక, శనివర్గ రాశుల మీద గురుదృష్టి ఉండి అక్కడ గ్రహాలు ఉండి ఆ గ్రహాల నక్షత్రాల్లో కూడా గ్రహాలు ఉండి ఆ మహర్దశలు జరుగుతూ మీ ఎవరైనా ఈ గురువు యొక్క దృష్టి ఇంపాక్ట్ లేదు కదా మరి కలగడానికి, అక్కడ గురువు అనుగ్రహం కలగడానికి, నెగిటివ్ రిజల్ట్స్ రాకుండా ఉండడానికి, ఎందుకంటే గురు దృష్టి లేనప్పుడు ఆటోమేటిక్గా నెగిటివ్ రిజల్ట్స్ వచ్చేస్తూ ఉంటాయి. అవి రాకుండా ఉండడానికి చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా సింపుల్ రెమెడీ అండి ఇది. ఏంటో తెలుసా? ప్రతి గురువారము కూడా ప్రతి గురువారం కూడా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ గురుగ్రహం ఏముందో చూసుకోండి. అక్కడ గురుగ్రహం ఏముందో చూసుకోండి. గుప్పుడు శనగలు తీసుకోండి, ఒక తమలపాకు తీసుకోండి. గుప్పుడు శనగలు కూడా తమలపాకుల మీద వెయ్యండి. వేసి ఇక బియ్యపిండితోటి ఒకే ఒక ప్రమిద చెయ్యండి. అందులో నెయ్యి పొయ్యండి. 3 ఒత్తులు విడివిడిగా పెట్టండి. దీపారాధన చెయ్యండి. ఎలా చెయ్యాలి? మొట్టమొదటిగా 9 ప్రదక్షిణలు చేసి, సవ్యంగా 9 ప్రదక్షిణలు చేసి ఈ పరిహారం చెయ్యాలి. ఎన్ని గురువారాలు చెయ్యాలి ఇలా అంటే 36 గురువారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, మీ యొక్క గురు అనుగ్రహం కలుగుతుంది జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.